అది లేదంటున్నారు వీళ్ళు. FTL ఒక వాల్ ఒకటి మొత్తం వస్తుంది అంటున్నారు. బఫర్లో అది కూడా వాల్ వస్తుంది అన్నారు కదా.
రంగారెడ్డి ఇబ్రహీంపట్నం పెద్ద చెరువును పరిశీలించారు హైడ్రా అధికారులు. FTL బఫర్‌జోన్లో నిర్మాణాలను ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ సిబ్బందితో కలిసి పరిశీలించారు హైడ్రా అధికారులు.
అట్లా కాదు, ఉందని అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఫంక్షన్ వాళ్ళు రావట్లేదు అంటాడు. జనరల్ కామన్ సెన్స్ కదా. ఇప్పుడు మేము కన్వెన్షన్ పోయినప్పుడు కూడా అంతే అన్నాడు, మరి FTL రాదని. బట్ FTL ఉంది అది.
అందుకే సార్ అందరం ఉన్నాం, క్లియర్ అయిపోతుంది.
సార్, ఇప్పుడు బఫర్లో ఉందండి మేడం వాళ్ళు చెప్తున్నారు మనం. మరి వాడి తొవ్వేడికి ఉంటుంది సార్, జల్లకి ఉంటుంది. మనం ఏది మిస్ అవుతున్నాం అర్థమవుతలేదు సార్. మీరు బఫర్లో కట్టారు కరెక్టే, మనకి రోడ్ ఎడికి ఉంటుంది సార్?
పాత దానికి ఉంది, దాన్ని కట్ మనం పెట్టేసుకున్నాం, కట్ చేసేసుకున్నాం అంతే కదా. మన FTLలో పాత ఉంటే పాత క్లియర్ చేసి
బిల్డింగ్స్ ఉన్నాయి, పాత బిల్డింగ్స్ ఉన్నాయి, అన్ని అన్ని ఉన్నాయి.
వాటిని బేస్ చేసుకొని 8 ఇల్లు అయినాయి సార్.
హౌసెస్ ఉన్నాయి, వాటి
అదే 8 ఇల్లు 10 ఇల్లు అయింది దాన్ని బేస్ చేసుకొని.
ఆగనే ఆగలేదు.
మేము అనేది అది సార్, వేరేది కాదు.
ఐడియా ఉంది ఏమన్నా కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఏమన్నా? ఏ డ్యూటీ?
దినేష్ సార్, దినేష్ దినేష్.
నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ ఉంటుంది కదా, నేను మాట్లాడతాను, డీటెయిల్ తీసుకుంటాను. మీతో పని మాకు.
టీపీఎస్ టీపీఓ దినేష్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!